Great words. Right. అసలు మీరు ఆహ్, బన్నీ వాసుగా మారిపోయారు. ఇక్కడ బన్నీ అల్లు అర్జున్‌కి బన్నీ అనే పిలుచుకుంటారు ముద్దుగా. ఆ పిల్లలు కూడా బన్నీ బన్నీ అనే అంటారు ఎక్కువ మంది. ఆహ్, మీరు ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి వాసుగా మారారు. సరే, ఒక సినిమా వల్ల బన్నీ వాసుగా మారినా కూడా ఆహ్, మీ ఇద్దరి మధ్య అటాచ్‌మెంట్ కూడా ఒక కలయిక అనేది మీ పేరైపోయింది. అసలు ఏంటి సార్ అంత బాండింగ్ మీకు ఆహ్, అల్లు అర్జున్ గారికి?
కరెక్ట్గా చెప్పాలంటేనండి, ఆయన ఆయన ఇచ్చాడు అది, ఆ స్పేస్ ఇవ్వడం ఆ స్పేస్ ఇవ్వడం రెండు ఆ ఈక్వాలిటీ ఇవ్వడం.
హ్మ్. ఓహో! హ్మ్.
సి నేను వచ్చే టైంకి ఆల్రెడీ ఆయన అరవింద్ గారు అబ్బాయి, చిరంజీవి గారు మేనల్లుడు, ఓ ప్రొఫైల్ ఉంది, వెరీ బిగ్ ప్రొడ్యూసర్.
అవును. హ్మ్. ఒక ప్రొఫైల్ ఉంది.
నేను వచ్చినప్పటికి ఆయన గంగోత్రి స్టార్ట్ అయిపోయింది start అయిపోయింది and he's in field and ఎండింగ్లో ఉన్నాడు ఆయన.
అవును. హ్మ్. Is in field. ఓకే.
గంగోత్రి సూపర్ హిట్ అయింది.
హ్మ్.
అప్పటికి తను ఒక కెరియర్ స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్.
ఓకే.
అంటే కరెక్ట్గా అది గంగోత్రి రిలీజ్ అవ్వక ఒక త్రీ మంత్స్ ముందు ఎంత ఎప్పుడో వచ్చింది.
ఓకే.
బట్ ఏ రోజు కూడా నన్ను ఎక్కడో పాలకొల్లు నుంచి వచ్చాడు లేదంటే కనుక ఓకే అన్నది ఎప్పుడు చూడలే.
హ్మ్. ఓకే.
తనది ఏదైనా సరే నాది కిందే నన్ను ఫీల్ అయ్యేటట్లు చేశాడు.
హ్మ్.
ఇంక్లూడింగ్ అప్పుడు తనకున్న కారు. ఫస్ట్ ఏదో ఎక్కడికి ఇద్దరు వెళ్తున్నాం, వెళ్తుంటే నీ కార్ డ్రైవింగ్ వచ్చంటే వచ్చన్న.
ఓకే. హ్మ్.
నీకు ఎలా వచ్చు?
ఓకే.
మా ఇంట్లో రెండు కార్లు ఉండి నాకు బై ఇంటర్మీడియట్ నుంచి కూడా కారు నడపడం వచ్చాను.
హ్మ్.
సో అప్పుడు ఏదో తెలుసుకున్నాడు.
ఓకే.
తెలుసుకున్న కాడి నుంచి ఏ రోజు కూడా నేను ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా నాకు కారు వేసుకెళ్ళిపో అని ఇచ్చేవాడే తప్పితే అసలు ఏమై ఎక్కడ ఏమైంది కారు అని కూడా అడిగేవాడు కాదు.
హ్మ్. ఓకే. రైట్. అంటే అంత లీనియన్స్.
అంటే హీజ్ లైక్ నన్ను ఒక ఏమంటారు తనతో ఈక్వల్గానే చూసుకున్నాడు ఎక్కడన్నా సరే, ఇంట్లో కానీ తన రూమ్ కానీ తన ఇంకా అది ఇది అని తన ఇంక తంది నాది అనేది ఏది ఎప్పుడు సపరేట్ చేయలేదు.
గ్రేట్. హ్మ్. ఓహ్! అంటే నథింగ్ బట్ ఫ్రెండ్. అవును.
అది ఈ రోజుకి కూడా
ఓకే. గ్రేట్. ఇప్పటికి ఆ బాండింగ్ అలాగే ఉంది.
ఈ రోజుకి కూడా ఏది నా నాది తనది అనేది తన విషయంలో చూడలేదు ఇప్పటివరకు.
అవును. ఓకే.
ఇంకా నేను ఎక్కడన్నా కొంచెం మొహమాట పడతానేమో కానీ ఆయన అసలు ఏ విషయంలో కూడా మా ఇద్దరిది సపరేట్ చేసి చూడ్డు.
హ్మ్.
ఆయన నా పిల్లలతో సహా వాళ్ళ పిల్లల్ని చూసుకున్నట్టే చూసుకుంటాడు.
చూడ్డు. ఓకే. ఓకే. అదే అంటే చాలామంది అంటారు అల్లు అరవింద్ గారికి నలుగురు కుమారులు అంటారు. <chuckles> బన్నీవాస్ గారు కూడా ఇంట్లో కొడుగ్గా ఉంటారు అని. రైట్.
అది అది నేను నేను నిలబెట్టుకున్నాను అంటాం కన్నా కూడా తను ఇచ్చాడంటే కరెక్ట్ వర్డ్.
ఓకే. అంతే సార్. అంతే సార్. మీరన్నట్టుగా ఒక అవకాశం, ఆహ్, రెండోది ఆహ్, ఒక తోడ్పాటు అవి ఇచ్చేటప్పుడు మనలో ఒక ధైర్యం. ఆటోమేటిక్‌గా మనం పనిని సమర్థవంతంగా చేస్తాం. అది మీ విషయంలో అది తెలుస్తుంది. ఆహ్, రెండోది ఆ గ్రాటిట్యూడ్ మీకు ఉండడం కూడా గ్రేటే. ఎందుకంటే సారీ టు సే ఇండస్ట్రీలో నేను కొందరిని చూసినప్పుడు అంటే ఒక రెండు మూడు విజయాలు వచ్చేసరికి కొంచెం ఆహ్, అది కొంచెం తలకెక్కడం, <chuckles> కొంచెం యాటిట్యూడ్ ప్రదర్శించడం ఇలాంటివి ఉంటాయి. ఆహ్, కొందరిలో what I am noticed ఆహ్, ట్వంటీ టూ ఇయర్స్ జర్నలిస్ట్‌గా, సీనియారిటీ ఉన్న జర్నలిస్ట్‌గా గమనిస్తున్నాను. కానీ ఏంటంటే కొందరిలో అది లేదు. అసలు మారుతి గారిని మిమ్మల్ని చూస్తున్నప్పుడు సో సింపుల్, సో కొలిక్వల్, మన మనిషిరా, మనకు తెలిసిన వాడు అన్న ఒక ఫీలింగ్ అది కలుగుతుంది సార్.
<laughs> అయ్యో
ఆహ్, అది నాకు నచ్చింది సార్ మీలో ఆ విషయం.
అయ్యో thank you అండి, thank you so much.
ఆహ్